ముందుగా పత్రికా విలేకరులకు, ఛానల్ అధినేతలకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మిత్రుడు వడ్డెర్ల ప్రజాగల్లం తరపున రాష్ట్ర అధ్యక్షులుగా ఈ రాష్ట్రంలో సుడిగాల పర్యటన చేస్తున్నాడు. వడ్డెర్ల సమస్యలపైన, వడ్డెర్లకు రావాల్సిన హక్కులపైన, వడ్డెర్లకు జరుగుతున్న అన్యాయాలపైన, అన్ని రంగాలలో వెనుకబడి కులాలలో వడ్డెర్ల సంఘం, వడ్డెర్ల కులం కూడా ఒకటని వాళ్ళని చైతన్యం చేస్తూ వాళ్ళ సమస్యల కోసం రాష్ట్ర అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు తిరుగుతున్నాడు. అందులో భాగంగానే ఈరోజు అనంతపురం 8/9/2025 అనంతపురం జిల్లాకి రావడం జరిగింది. అందుకు ఆయనకి మేము స్వాగతం పలుకుతూ ఆయన చేస్తున్న పోరాటానికి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాం ముందుగాల. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వడ్డెర్ల కులస్తులు దాదాపు 14 లక్షలకు పైగా ఉన్నట్లుగా మన జగన్మోహన్ రెడ్డి గారు లెక్కల్లోనే తేల్చి చెప్పాడు. మరి వడ్డెర్లు 14 లక్షలకు పైగా ఉన్నప్పుడు కనీసము ఒక 6 ఎమ్మెల్యే సీట్లు రావాలి కదా. మరి 78 సంవత్సరాలలో వడ్డెర్లకి ఎందుకు ఎమ్మెల్యేల సీట్లు కేటాయించకపోతున్నారు? మరి అదేవిధంగా ఎన్నో కులాలు ఈరోజు 10 లక్షలు 12 లక్షలు పైన కులాలకి ఎక్కడే కానీ ఒక్క సీటు ఎమ్మెల్యే సీటు ఈ రాష్ట్రంలో ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో 2 రాజకీయ పార్టీలు కుల పార్టీలుగా మారిపోయి వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారంగా ఈ బహుజన బిడ్డలందరినీ అణగదొక్కుతూ ఈ కులాలన్నింటినీ పైకి వెదగనీయకుండా అర్ధాకిలితో జీవనం జరిగే విధంగా అల్పాహారం పథకాలకు ఇచ్చే అలవాటు చేస్తూ ఓట్లు వేయించుకుంటున్నారు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపున మరి అతిరథ మహారథులంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే ముఖ్య నాయకులంతా కూడా రేపు 10వ తారీఖు అనంతపురం జిల్లాలో సూపర్ 6 పథకాల అంశాలపైన ఇక్కడ ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. మేము చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే కోరుతున్నాం, ఇప్పుడు కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో బీసీలు తప్పనిసరిగా బీసీలకి సమగ్ర కులగణన జరగాలి. బీసీలకు సమగ్ర కులగణన జరిగినప్పుడు అన్ని కులాలకి న్యాయం జరుగుతుందని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ముందుగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని మరి ఈ అంశం పైన మాట్లాడాలని చెప్పి మేము ఈ బీసీల తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి అదే విధంగా ఈ రాష్ట్రంలో ఎన్నో పథకాలు ఇస్తున్నారు. మన పథకాలతో ఎక్కడ పోతున్నారంటే ఎంతో కొంత ఆర్థికంగా ఎదగడానికి అవకాశాలు ఉండొచ్చు. కానీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కావాల్సిన అంశాలపైన డిక్లరేషన్ బీసీలకు 52% మీరు కేటాయించండి, 52% రిజర్వేషన్ ఇవ్వండి. రేపు వచ్చే ఎన్నికల్లో మీరు రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేట్ సీట్లు, ఎంపీ ఇవన్నీ జరుపుతున్నారు కదా, వాటిలో బీసీలకు 52% రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా రాయలసీమలో ముఖ్యంగా మనకు హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్ళు వచ్చి దాదాపు 14 సంవత్సరాలు అయింది సార్. మరి ఇంతవరకు ఒక్క ఎకరాకి నీళ్లు ఇవ్వడం లేదు అనంతపురం జిల్లాలో. మరి దాని స్కీమ్ ఏమి? 6,60,000 4,60,000 ఎకరాలకి నీళ్లు ఇవ్వాలి. మరి ఈరోజు అనంతపురంలో కానీ, కర్నూలులో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ ఎక్కడే కానీ ఊరికే చెరువులకి నీళ్లు ఇస్తున్నారు తప్ప పిల్లి కాలువలకి ఇంతవరకు ఎక్కడే కానీ నామకరణం చేసిండేదే లేదు. మరి పిల్లి కాలువలకి తగినంత బడ్జెట్ కేటాయించాలి, మళ్ళీ భూములన్నిటికీ రైతులకు నీళ్లు ఇవ్వాలి. మరి అదేవిధంగా మనకు వరద వచ్చినప్పుడు ఒక 60 రోజులు మాత్రమే శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు తెచ్చుకునే అవకాశం ఉంది. మరి 60 రోజులు నీళ్లు తెచ్చుకోవాలన్నప్పుడు ఇక్కడ 4,60,000 ఎకరాలకు నీళ్లు పారాలంటే అనంతపురం జిల్లాలో ఆ నీళ్లు ఎక్కడ నిలువ చేసుకోవాలి? ఆ నీళ్లు నిలువ చేసుకోవడానికి చిత్రావతి నది పైన ఒకటి పెద్ద రిజర్వాయర్ కట్టాలి. మరి అదే విధంగా పెన్నా నది పైన కూడా మరొక రిజర్వాయర్ ఏర్పాటు డ్యామ్ కట్టాలి. ఆ రెండు డ్యాములు నిర్మాణం చేస్తే ఆ అనంతపురం జిల్లాలో కరవు అనేది పూర్తిగా శాశ్వతంగా తొలగిపోతుంది. మరి అదే విధంగా ఇప్పుడు పేరూరు డ్యాము దాదాపు అది చెప్పబట్టి 30 ఏండ్లైంది సార్. 30 సంవత్సరాల నుంచి ఇంకా కొంత కాలువలకి ఇంతవరకు దిక్కే లేదు. ఆ కాలువలకు బడ్జెట్ ఎంత ఇస్తున్నారో ఇంకా ఇంతవరకు మీరు ప్రకటించడం లేదు. గత 99 నుంచి చెప్పుకుంటూ వస్తానే ఉన్నారు. రాజశేఖర రెడ్డి చెప్పాడు, మళ్ళీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఒకటేసారి అక్కడి నుంచి ప్రారంభం చేశాడు. ఎక్కడే కానీ ఇంతవరకు ఏ నాయకుడు కూడా ఈ రాయలసీమకు న్యాయం చేయలేదని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మంచి పరిపాలన చేయండి, మంచి ఇక్కడ కరువుని తొలగించేదానికి ఇన్ని సంవత్సరాలు పడుతుందా? మరి ఇప్పటికైనా మీరు రేపు వస్తున్నారు, మీరు రేపు వచ్చే సభలో తప్పనిసరిగా ఈ సాగునీటి ప్రాజెక్టులు నిర్మాణానికి బడ్జెట్ కేటాయించండి. మరి అదేవిధంగా నష్టపోతున్న రైతులకి మీరు తప్పనిసరిగా ఆ రైతులకి బీమా పథకం కింద మీరు ఇన్సూరెన్స్ ఇవ్వండి. మరి అదేవిధంగా 20,000 ఇస్తామన్నారు, మొన్న 7,000 వేశారు. అంటే రెండు దఫాలుగా అన్నా వేయచ్చు కదా, ఒకసారి 10,000 ఒకసారి 10,000, అది కూడా వేయలేకపోతున్నారు. మరి అదేవిధంగా ఇలాంటి అంశాలపైన ఎన్నో రకాలుగా పోరాటాలు చేస్తున్నారు. ఈ రోజు కుల సంఘాలు చూడండి, వడ్డేరు సంఘం 40 సంవత్సరాలైంది పోరాటం చేపట్టి ఎస్సీలే చేర్చాలని, రజకుల సంఘాలు 40 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఎస్సీలే చేర్చాలని పోరాటం చేస్తున్నారు. వాల్మీకుల్ని ఎస్టీలే చేర్చాలని వాళ్ళు 40 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. అదే కురువలని ఎస్టీలే చేర్చాలని వాళ్ళు 30 ఏళ్ళుగా పోరాటాలు చేస్తున్నారు. ఎన్నికల్లో వచ్చినప్పుడేమో మేనిఫెస్టోలో అందరూ పెడతారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రము వాటి గురించి ఒక్క మాట మాట్లాడరు. అంటే ఈ అగ్రకుల నాయకత్వము ఒక నిరంకుశ పరిపాలన కొనసాగిస్తుందని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అబద్ధాలతో రాజకీయాలు మానుకోండి, అసత్యాలతో రాజకీయాలు మానుకోండి. మాలో మాకు తగాదాలు పెట్టకుండా మమ్మల్ని అందరినీ ఒక చైతన్యవంతము అవుతున్న రోజులు ఇప్పుడు. తప్పనిసరిగా మా పైన దాడులు ఆపండి. ఎస్సీల పైన, ఎస్టీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన రోజు ఏదో ఒక చోట దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి దాడులు జరిగినప్పుడు కఠినంగా తీసుకోండి. మీరు బీసీలకు ఒక చట్టం తెస్తానని చెప్పారు, మీరు ఇంతవరకు ఆ మాటే మాట్లాడలేదు. మరి ఇప్పటికైనా మీరు అనంతపురం వస్తున్న సందర్భంగా మేము ఒకే డిమాండ్ చేస్తున్నాం, ఆ బీసీల చట్టం కూడా దాని గురించి కూడా మీరు మాట్లాడి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక హామీ ఇస్తారని చెప్పి ఆశిస్తూ డిమాండ్ చేస్తున్నాం.